ప్రముఖ సీనియర్ రాష్ట్ర నాయకుడు ప్రముఖ సంఘ సంస్కర్త ప్రముఖ విద్యావేత్త అయినటువంటి నరసింహరావు గారు నిన్న మీట్ పెట్టిన ఫస్ట్ అబద్ధం చెప్తాను మీ అందరికీ కూడా ప్రెస్ మీట్ పెట్టి వారి గురించి ఒక మాట్లాడాల్సిన అవసరం లేదండి ప్రెస్ పెట్టి నేను మొన్న రెండో పొలిసి వచ్చాయని చెప్పానంట మాకు ఆశించి త్వరగా సాధిస్తాను ఈ చిన్న సాక్షి చెప్తాను రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ అప్పుడు మీ అందరూ గుర్తుకు కావచ్చు రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు వెళ్ళారు అప్పుడు వీరు మీరు మీరు తండ్రి గారు మా దగ్గర మంత్రి వర్గం కాంగ్రెస్ దారిలో కూడా మీరు పదిహేడు వేల ఓటర్తో ఓడిపోయినారు రెండు వేల తొమ్మిదిలో వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం పాలిస్తున్నారు రెండు వేల పదిలో డెబ్బై వేలతో ఓడిపోయినారు బై ఎలక్షన్ రెండు వేల పద్నాలుగులో కూడా అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది రెండు వేల పద్నాలుగులో వీరు నరసింహరావు గారు ఇరవై రెండు వేల ఒకటతో ఓడిపోయినారు ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగిన ఎలక్షన్ ఇవన్నీ కూడా రెండు వేల పద్దెనిమిదిలో ముప్పై రెండు వేలలో ఓట్టిన రెండు వేల పద్దెనిమిదిలో మొన్న రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో కనీసం సెకటరీ కేసుకు రాలేదు కనీసం సెకటరీ కేసుకు రాలేదు నాకు ఈ టోన్ ట్యాపింగ్ వల్ల ఎంత చెప్పని బాధ పెద్ద మంచి గురించి మాట్లాడలేదని కనీసం ఆలోచన లేదండి ఆయనే చెప్తా ఉన్నాడు టోల్ ట్యాపింగ్ వల్ల ఓట్టి ఆయనే ఆయన చెప్పినాడు నా పక్కన ఉన్న తమ్మపల్లి సత్యనారాయణ కూడా టోన్ ట్యాపింగ్ జరిగిందని మరి కమల్పతి గారు వారు తెలిసినా కదా ఎలక్షన్ మేము అదే ఫోన్ ట్యాపింగ్ చేస్తుంటే రాష్ట్రం అంతే తెలిసేవాళ్ళం కదా అదే ఫోన్ ట్యాపింగ్ చేస్తుంటే ఫోన్ ట్యాపింగ్ వల్ల ఓడిపోతే మీరు అన్ని చోట్ల ఓడిపోయేవారు మరి మీరు అంత ఆలోచన లేదా ముందుగా మొన్న ఎలక్షన్ లో ఇస్టెంట్ థర్డ్ ఆల్మోస్ట్ డిపాజిట్ పోయినట్టు నాకు తెలిసి ఏదో ఒకస్టెంట్ థర్డ్ రెండ్రో పొజిషన్ అక్కడ అరవింద్ ధరపురి గారు వచ్చింది ఈస్టెంట్ థర్డ్ అసలు అనేది ఐదోసారి ఎలక్షన్లో మామూలుగా మేము పక్కన చూసిన చాలా మంది నాలుగైదు సార్లు ఓడిపోయి ఈ సారి తెలిసిన ఈ మనిషి ఐదోసారి కనీసం డిపాజిట్ నాకు తెలిసి ముప్పై వేల ముప్పై ఐదు వేల ఓట్లు వచ్చినాయి డిస్టెంట్ థర్డ్ సెకండ్ సెకండ్ ఏమో అరవింద్ తర్మూరి గారు మా కాన్స్టిలో నేను ఎక్కడో డిస్టెంట్ థర్డ్ ఈయన ఈయనంటే ఆ ఫోన్ ట్యాబ్ వల్ల ఓడిపోయినా లేదు నేను కేసీఆర్ పని పడతా కేసీఆర్ కంటే నేను డీజిల్కి వచ్చినట్టు ఎనభై తొమ్మిది కంటే నేను కేసీఆర్ డీజిల్ డీజిల్కి కేసీఆర్ గారు ఎనభై ఏడు నుంచి ఎనభై తొమ్మిది వరకు ఆయన ఆల్రెడీ అప్పుడు క్రౌడ్ రిలీఫ్ మినిస్టర్ కూడా మీ అందరికి తెలుసో తెలియదు ఎన్టీ రామారావు గారు గవర్నమెంట్లో అప్పుడు క్రౌడ్ వస్తే క్రౌడ్ రిలీఫ్ మినిస్టర్ కేసీఆర్ గారు ఆయన అప్పటికే ఎమ్మెల్యే అయిన మంత్రిగా చేసినప్పటికీ ఈయన వచ్చే ఎనభై తొమ్మిదిలో కేసీఆర్ గారు డీజిల్ పోషినట్టు ఈయన మీరు ఈయనందరు కనుక్కోనా సార్ ఈయన మొన్న వరకు రెండు వేల వరకు సూటర్ మీద తిరుగుతుండే అంటే ఈయన పెట్రోల్ డీజిల్ పోసిందండి కార్లో డీజిల్ కోసండి దయచేసి ఒక చిన్న ఒక మెడికల్ వర్డ్ వాడుకున్నానే మీరు తర్వాత కాల్స్ గూగుల్ చేసుకోండి నార్సిస్టిక్ పర్సనాలిటీ డిసార్డర్ ఉంటుంది డాక్టర్ కాబట్టి అప్పుడప్పుడు కొంచెం చెప్పాలి కాబట్టి నార్సిస్టిక్ పర్సనాలిటీ డిసార్డర్ ఉంటుంది అంటే ఏంటి అంటే నేను గొప్పవాడిని నేను చాలా మహాని ఏంటి నేను ఇది నేను అది అనుకుంటున్నాను చాలా కొన్ని ఉంటారు మీరు తెలుసుంటే కొంతమంది దాన్ని నార్సిస్టిక్ పర్సనాలిటీ డిసార్డర్ అంటారు దాన్ని నేను గొప్పవాడిని నేను రాష్ట్రంలో పెద్ద నాయకుని కాబట్టి నాకు ఫోన్ ట్యాప్ చేసిండ్రు అని చెప్పుకున్నానంటే ఆయన జీవితంలో మీరు ఇప్పుడు ఇందరే ఒక ఉద్యోగం ఇప్పించిండో ఒక మంచి పని చేసిండో సరే వారి తండ్రి గారి గురించి మనం మాట్లాడదు పెద్దలు వారు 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 వారి మంత్రి గారు ఉండే వారి నిన్నగానే పెద్ద నాయకుడు ఉండేవారు అది గుర్తొస్తా నేను మాట్లాడుతూ ఉంటే ఏమంటే మా నాన్నగారు అంటాడు మంచిగా మీ నాన్నగారి గురించి మాట్లాడి నీ గురించి ఇప్పుడు మాట్లాడదు ఎందుకంటే చిన్నప్పుడు మాకు సామెత ఉండేది పుత్ర ఇక ఆ తర్వాత నేను చెప్పాను మీరు రాసుకోండి పండిత పుత్ర అని చెప్పేది థర్డ్ డిస్టెంట్ థర్డ్ పొజిషన్ వచ్చిండే ఐదోసారి లక్షణంగా ఐదు సార్లు కంటిన్యూస్ కొట్టుకోండి డిస్టెన్స్ ఐదు సార్లు వచ్చిన అంటే నేను ఎందుకంటే ఎందుకు అంటే నాకు రాజీనామా చేయమన్నాడు నేను చేయమంటే చేస్తే రాజీనామా ప్రజల మీద ఆడంగా కొట్టరా బాబు ఒకప్పుడు కనీసం ఇంకా పేరు ఎలక్షన్ రాజానుండే ఎలక్షన్ రాజా అంటే లో వచ్చి పోతున్నాడు ఎలక్షన్ రాజా మాకు ఈసారి కలెక్షన్ రాజా అయిపోయింది బాబు రొద్దులు వేస్తే కలెక్షన్ మొదలుపెట్టిండి ఈసారి అందరిని బెదిరియాలి రైస్ మిల్లర్లు బెదిరియాలి రైస్ మిల్లర్లు బెదిరించి పార్టీలు జాయిన్ చేయించుకోవాలి ఇది తప్ప ఇంకో మంచి మాట మాట్లాడి ఇంకొక మాట మాట్లాడండి అంట కాది బోర్డు గురించి మాట్లాడండి నేను వాళ్ళని దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా మీ ప్రభుత్వమే ఉంది కాది బోర్డు గురించి ఏమైనా ఉంటే మా నాన్నగారి మీద మీరు మీరు ఏమన్నా చెప్పాలనుకుంటే ఏమైనా ఉంటే మీరే ఎంక్వైరీ చేయించుకోండి దానికంటే బాలాకరం ఏంటంటే అక్కడ నేను ఒక ఎంపీపీ గారిని తిట్టినట్ట అక్కడ సంబంధించిన ఎంపీకి గారిని తెచ్చినట్ట కొడుకు సంబంధించిన ఎంపీకి గారిని తిట్టినట్ట అనేది తెలియని విషయం ఏంటంటే ఎంపీ బారిలో కాంగ్రెస్ పార్టీ జాగాడు ఆయన దీనికి సరే లగ్గ పని చేసినట్టు తిన్నాం కదా మరి ఆయన కూడా నీ పార్టీలో ఉన్నాడు కదా నేను తిన్నామంటే ఆయన కూడా నీ పార్టీలో నడిపి మనం ఏం యాక్షన్ తీసుకుంటా ఏమన్నా ఎవిడెన్స్ ఉన్నా ఏమన్నా ప్రూఫ్ ఉన్నా దయచేసి ముందలు పెట్టు నేను కూడా నీకు సహకరిస్తాను నేను నేను వచ్చిన బ్యాక్గ్రౌండ్ నుంచి మా నాయర్ తప్పు ఉంటే నేను కూడా నీకు సహకరిస్తా అని చెప్తున్నాను కదా మూర్తతో మాటలు పిచ్చి మాటలు ఇవ్వలు అంటే బాధాకరం ఏంటంటే వీళ్ళకి రాజకీయం జీవితం అంటే జీవితం అని ఏంటి తినే తిండి కూడా రాజకీయంగా చూస్తుంది ఏ రోజు ఏ పని చేయలేదు నరసింహరావు ఇప్పటివరకు ఒక జాబ్ చేసిన దిశ పెట్ట ఉద్యోగం చేసిన విన్నాను కృష్ణారావు గారు ఇప్పటివరకు వాళ్ళ తమ్ముడు కృష్ణారావు ఒక ఉద్యోగమో ఒక సద్యోగమో ఒక చదువు సంధ్య ఉందని నిన్నారా ఎప్పుడు వీళ్ళు వచ్చి కేసీఆర్ హరీష్ రావుని కేటీఆర్ ని తింటా ఉండదు జీవితంలో ఇదే చెప్పినా కదా మ్యాసిస్టిక్సెడెంట్ నిజంగా ఏం సాధించడానికి పెద్ద పెద్ద పెద్దోళ్ళని తిట్టడం ఒక పెద్ద ఒక అలవాటు అయిపోయింది నేను పెద్దోళ్ళ దానికి పెద్దోళ్ళని తిట్టాలే కేసీఆర్ గారు ఓటమిగిన నాయకుడు హరీష్ రావు గారు ఓటమిగిన నాయకుడు కేటీఆర్ గారు ఓట నాయకుడు నువ్వు కేవలం ఓటమి దించిన నాయకుమే నువ్వు నువ్వు ఓటమి తప్పని కూడా చూడలేదు నువ్వు లైఫ్లో కంటిన్యూస్గా ఐదు ఎలక్షన్లు మా కొరట్ల కాన్స్టెన్సీలో ఓడిపోయి కొరట్ల కాన్స్టెన్సీ ప్రజలు ఎంత ఘోరమైన రిజల్ట్ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా నీకు కనీసం డిపాజిట్ దగ్గర కూడా రాలేదు క్యాండిడేట్ నువ్వు వచ్చి స్పీచ్లు పెట్టి కేసీఆర్ని తిప్పాడము కేటీఆర్ తిప్పడము పెద్ద మనుషులు లేదు ఏం లేదు వయసు సంబంధం లేదు నా ఇంకా నీ కాదని నేను చూపించి ఇప్పుడు చూపేసి ఇష్టం వచ్చినట్టు మీ నాన్నగారిని చుట్టేసి నేను కావాలండి అది మా సంస్కారం కాదు దయచేసి మీ సంస్కారం కొద్దిగా నేర్చుకోండి ఎందుకంటే ఏదో చదువుకోలేదు కాబట్టి సంస్కారం లేదు అది మా బాధ కొద్దిగా మంచిగా బ్రహ్మాండమైన ఇద్దరు పిల్లలున్నారు బాగా చదువుకున్న ఉన్నారు మీకు వాళ్ళకైతే నేర్చుకోవడం